Hello all, welcome to the review of the movie OG in our FilmyVlogger channel. ఈ మూవీకి వెళ్లే ముందు అసలు నాకు హైప్ మామూలుగా లేదు భయ్యా. 1000 రూపీస్ పెట్టి నిద్ర మానుకొని power star Pawan Kalyan, Sujeeth and Thaman చేసే విధ్వంసాన్ని స్క్రీన్ మీద చూద్దామని లగెత్తుకుంటూ వెళ్ళిపోయా. కానీ ఆ సెకండ్ హాఫ్ నీరు గాచేసింది. ఇంటర్వెల్ వరకు అసలు ఈ సినిమా మామూలు హైలో వెళ్దు. ఇంటర్వెల్ తర్వాత 30 మినిట్స్ వరకు అరాచకమనే చెప్పాలి. బట్ దాని తర్వాత స్లోగా లాగ్ అయిపోయింది. క్లైమాక్స్ అయితే అసలు హై ఇవ్వలేదు. ఇంటర్వెల్లో లిటరల్లీ అరుచుకుంటూ వచ్చిన ఫ్యాన్స్ మూవీ అయిపోయాక ఎందుకో సైలెంట్గా వెళ్ళిపోయారు. సప్పగా అయిపోయిన ఫీల్ వచ్చింది. కానీ కల్ట్ పీకే ఫ్యాన్స్కి ఇదొక మామూలు సినిమా కాదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనే వాడిని ఎంత బాగా స్క్రీన్ మీద ప్రజెంట్ చేయొచ్చా అనే ఫీల్ అయితే పక్కా వస్తుంది. అయితే ఇంత ఖర్చు పెట్టి ఈ మూవీ చూడడం వర్తా కాదా అంటే వర్త్ అనే చెప్పాలి. అండ్ సెకండ్ హాఫ్ లో ఫైట్ ఉంటుంది. అసలు ఆ ఫైట్ లో పవన్ కళ్యాణ్ స్వాగ్ ఉంటుందిరా చారి, మ్యాడ్ అయిపోతాం. అసలు ఎంట్రీ నుంచి ఇంటర్వెల్ వరకు పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద ఎప్పుడు కనిపిస్తే అప్పుడు ఫైర్ అనే చెప్పాలి. మామూలు ఎలివేషన్స్ ఇవ్వలేదు అసలు. ఇంట్రో దగ్గర బీజియం అరే ఇంకా కొంచెం బెటర్ ఉంటే బాగున్ను అనిపించింది. బట్ తర్వాత తమన్ డ్యూటీ ఎక్కాడు భయ్యా. మ్యాడ్ మ్యాడ్ అసలు. ఇంటర్వెల్ అయిపోయిన వెంటనే పూనకాలు లోడ్ అయిపోయాయి. ఫ్యాన్స్ అందరూ థియేటర్లో మేము పెట్టిన డబ్బులు వర్త్ వర్మ వర్త్ అని అరవడం స్టార్ట్ చేశారు. సరే ఫస్ట్ హాఫే విధ్వంసం చూపించారు. సెకండ్ హాఫ్ కొంచెం లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుందామని ఎంటర్ అయ్యాను. మళ్ళీ సెకండ్ హాఫ్ ఫస్ట్ ఫైట్ కి పీక్ స్టైలింగ్ అండ్ స్వాగ్ చూసాక నోటి వరకు ఒకటే డైలాగ్ వచ్చింది, అసలు పవన్ కళ్యాణ్ అనే వాడికి కల్ట్ బొమ్మ పడితే ఎలా ఉంటుందో చూడండిరా అని. ఒక 1 మినిట్ రజనీకాంత్ కూడా ఇలాంటి స్వాగ్ ని మ్యాచ్ చేయలేడు అనిపించింది. అంతా బానే ఉంది అనుకునే టైంకి సడన్ గా సినిమా నరేటివ్ అంతా స్లో అయిపోతుంది. సరే క్లైమాక్స్ ఫైట్ లో కాస్త లేపడానికి ట్రై చేశారు, కానీ అదెందుకో నాకు ముందు ఫైట్స్ ఇచ్చిన ఇంపాక్ట్ ఇవ్వలేదు. అండ్ క్లైమాక్స్ లో ఏదేదో అయిపోతుంది. ఎగ్జాక్ట్లీ నాకైతే ఆ టైంకి చిరంజీవి గారి గాడ్ ఫాదర్ మూవీ గుర్తొచ్చింది. అండ్ క్లైమాక్స్ కి ముందు ఇమ్రాన్ హష్మీకి సంబంధించిన ఒక ట్విస్ట్ రివీల్ చేశారు. బట్ మనకది ముందు చూపించిన దాంట్లో ఇమ్రాన్ హష్మీ వేరే లొకేషన్ ఉన్నట్లు అనిపిస్తుంది. మరి పాయింట్ నాకు అర్థం కాలేదో లేదా వాళ్ళ మిస్టేకో సెకండ్ టైం చూసినప్పుడు తెలుసుకోవాలి. సాహోకి ఈ మూవీకి కనెక్షన్ ని ఎస్టాబ్లిష్ చేశారు. బట్ అది అంత ఇంపాక్ట్ ఇచ్చిందని అనిపించలేదు. అట్లీస్ట్ ఒక్క ప్రభాస్ వాయిస్ ఓవర్ లేదా ఫోటో స్క్రీన్ మీద పడితే థియేటర్స్ తగలబడిపోదును. అది మిస్ అయింది. అండ్ జెన్యున్ గా చెప్తున్నా, క్లైమాక్స్ లో ఒక 2-3 క్యామియోస్ పడుంటే వేరేగా ఉందును. ఇండస్ట్రీలోనే ఇది అతిపెద్ద బ్లాక్ బాస్టర్ అయ్యేది. ఇంకో డ్రాబ్యాక్ ఏంటంటే అర్జున్ దాస్ క్యారెక్టర్ నాకు ఎందుకు అంత ఎక్కలేదు. జస్ట్ వాయిస్ ఓవర్ కోసం ఇతన్ని పెట్టుకున్నారా అనిపించింది. అండ్ ఓమి ఇమ్రాన్ హష్మీ కన్నా పెద్ద విలన్ కూడా ఉన్నాడని ఎస్టాబ్లిష్ చేశారు. అసలు అతను విలన్ లాగానే అనిపించడు. కాస్టింగ్ మిస్ఫైర్ అయిందని చెప్పాలి. ఆ ప్లేస్లో ఎవరైనా పెద్ద స్టార్ని పెట్టుంటే వేరేలా ఉందను. ఫైనలీ మూవీ పాజిటివ్స్ విషయానికి వస్తే సుజిత్ టేకింగ్ అసలు ఒక కొత్త పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని స్క్రీన్ మీద చూపించాడు. తమన్ బ్యాంగర్ మ్యూజిక్ అసలు మామూలుగా లేదు. ఇంటర్వెల్కి అయితే పూనకాలే.
పవన్ కళ్యాణ్ గారి స్టైలింగ్, వింటేజ్ పీకే వైబ్స్ వచ్చేవయ్యా. నెగిటివ్స్ విషయానికి వస్తే సెకండ్ హాఫ్ ఇంకా బెటర్గా తీయచ్చు అనిపించింది. అండ్ క్లైమాక్స్ ఇంకా బెటర్ ఉండాలి. ఎక్స్పెక్ట్ చేసినంత మీట్ అవ్వలేదు అండ్ అంత ఇంపాక్ట్ని కూడా క్రియేట్ చేయలేదు. పోస్ట్ క్రెడిట్ సీన్లో సుభాష్ చంద్రబోస్ కోసం చెప్తారు, అది కూడా ఏదో అలా అలా వెళ్ళిపోయింది తప్ప అరే వా అన్న ఫీలింగ్ అయితే రాలేదు. ఓవరాల్గా చెప్పాలంటే ఇది ఆకలితో ఉన్న పీకే ఫ్యాన్స్కి ఒక ఫుడ్ ఫెస్టివల్ అనే చెప్పాలి. కల్ట్స్కి అయితే వేరే లెవెల్లో ఎక్కేస్తుంది. అండ్ ఫైనల్ వర్డిక్ట్, ఇండస్ట్రీ రికార్డ్స్ని లేపేవలసిన మూవీని సెకండ్ హాఫ్ ఇంకొంచెం బెటర్గా తీసుంటే బాగుంది అనిపించింది. అండ్ సెకండ్ హాఫ్ వల్లే మూవీ కొంచెం స్లో అనిపిస్తుంది. లేదంటే ఇది పీకే కెరీర్లోనే బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు.